నా తండ్రి కొడుకులు నీకు లేరు సంగమా, చెయ్యని తప్పుకు నాదా, 7 దిన మందు నువ్వు బలి అయిపోతివి నాదా. రెండవ రవు లోపల ఎక్కడికెళ్ళ ఏడేళ్ళ కొడుకు కావాలంటుండే నాదా. ఏ రావయ్య ప్రాణాదా ఓ నాదో, ఏ రావయ్య ప్రాణాదా ఓ నాదా,
రామయ్య ప్రాణాలా ఓ నాదా, రామయ్య ప్రాణాలా ఓ నాదా,
పుణ్యమాది పురుషుడాదే ఓ నాదా,
పుణ్యమాయ పురుషుడాలా ఓ నాదా,
భూమి కరుణాదే ఓ నాదా,
రామయ్య ప్రాణాలా ఓ నాదా,
నాదా. ఓ నాదో,
నాదా నా ప్రాణనాదా ఓ నాదా.
రావయ్య ప్రాణాదా ఓ నాదా,
రామయ్య ప్రాణాలా ఓ నాదా,
పుణ్యమాది పురుషుడాదే ఓ నాదా, నాదా ప్రాణేశ్వరా.
పుణ్యమాయ పురుషుడావే ఓ నాదా.
సతిమ పురుషులు ఏకమైతే సర్వదేవులు మెచ్చులు అంటారు నాదా. భర్తోనికి భార్య సుఖము, భార్యతోనికి భర్త సుఖమే నాదా ప్రాణేశ్వరా. భర్త లేని అడగంటే వరాదో,
భర్తలేని ఆడదంటే ఓ నాదా,
బండల బండ కాదు వరాదా, మగలేని ఆడదే వరాదో, మతుల మతి కాదు వరాదా, లాదా.
బండల బండగాదే ఓ నాదా, మొగలేని ఆడదంటే ఓ నాదా, మోతుల కాదే ఓ నాదా,
అయ్యయ్యో
ఓ రాదా,
రామయ్య ప్రాణాలా ఓ నాదా,
రావయ్య ప్రాణాలా ఓ రాదో,
రామయ్య ప్రాణాలా ఓ నాదా.
లాదా. భర్త వచ్చిన ఆడదానికి బదనాములు ఎక్కువ, భార్య వచ్చిన మగవారికి బాధలు ఎక్కువ ఉంటాయి అంటారు నాద ప్రాణేశ్వర. అలా రాజ్యం అడవి రాజ్యము, కొడుకు రాజ్యం కొండ రాజ్యము, బిడ్డ రాజ్యం బిడ్డ రాజ్యము, భరత రాజ్యం సమరాజ్యం అంటారు నాదా ప్రాణేశ్వర. ఇవలాడు దినమందు ఓ నాదా, ఇవరాదు చూసుకోని ఇవరాదో చూసి పట్టు పెట్టుకుందే వరాదా లాదా ప్రాణేశ్వర. ఇవాళ దినమే నాదా, ధర్మ కంకణం కడితివి, ధర్మ కంకణం మీద వల్ల వాడా శరీ తప్పుకే వరాదా, ప్రాణము వైరాదా వరాదో, జీవనాలు వైరాయా వరాదా, లాదా లాదా.
నాదా నా ప్రాణనాదా ఓ నాదా.
వల్ల వల్ల ఓ దేవుడు
వల్ల వల్ల ఆడిల్లా ఓ దేవుడు.
నాదా
ఓ భయపడ్డరా ఓ నాదా.
నాదా ప్రాణాదా ఇవ్వలాడి దినము నాదా బండిన కుంకుమ నాదా బండలో ఓసి మరి పోతివ నాదా చేతుకున్న కాలం నాదా సెలవు తెలుపు మరి పోతివ నాదా ప్రాణేశ్వరా
ఆ.
నాదా ప్రాణేశ్వరా. ముగ్గురు నేను నవ్వుతే నాదా ముండకే ముచ్చంటారు నాదా, నలుగురు నవ్వుతే నాదా రండకే నవ్వంటారు నాదా ప్రాణేశ్వరా.
ఆ.
ఏ తల్లి ఆడపిల్ల నాదా కోరుకునే వరం నాదా మూడే వరాలకు నాదా ప్రాణేశ్వరా. అయ్యో భగవంతా, నా భర్త తాగుబో దొరకద్దు, తిరిగిపో దొరకద్దు అని మొదటి వరము కోరుకుంటది. శ్రీరాముడు భర్త దొరకాలని మొదటి వరములు కోరుకుంటది. రెండో వరము ఏమి కోరుకుంటది ఆడపిల్ల అంటే నాకు ముత్యము రాని బిడ్డలు పుట్టాలే, రత్నమని కొడుకులు పుట్టాలని కోరుకుంటది. రెండో అటువంటి వరము లోపల ఆడపిల్ల కనుకనేమి మూడు వరములో కోరుకుంటది ఆడపిల్ల. నా భర్త కన్నా ముందుగల్లా నిన్ను కళ్ళు మొయ్యాలే, నేను ముండ సావు సావద్దు ముద్దే సావు సావని కోరుకుంటది అవ్వలాలా. రావయ్య ప్రాణ ఓనాదా,
రామయ్య ప్రాణాదా ఓ నాదా,
రావు రావు ప్రాణ ఓనాదా,
రావు రావు ప్రాణాదా ఓ నాదా,
ఎలాంటి దినమే ఓనాదో, నీ ప్రాణం పోయినా ఓనాదా,
ఎలాంటి దినమే ఓ నాదా, ప్రాణం పోయినా ఓ నాదా,
నాదా నీ ప్రాణం వెళ్ళిపోయిన నాదా, నీ చివరి వెళ్ళిపోయా నాదా, శివరారా నీ గుళ్ళు ఓ దేవుడు,
శివుడా నీకులో ఓ దేవుడు,
అగ్గిరాయి మండిపోను ఓ దేవుడా,
ఇల్లాయి మండిపోను ఓ దేవుడు,
బ్రహ్మదేవా నీ గుళ్ళు ఓ దేవుడా,
బ్రహ్మదేవ నీకులో ఓ దేవుడు,
అగ్గిరాయి మండిపోను ఓ దేవుడా,
మధురాయి మండిపోను ఓ దేవుడు,
రాజరాజ బ్రహ్మదేవా బ్రహ్మదేవా,
రాజరాజ బ్రహ్మదేవ బ్రహ్మదేవ,
రాజరాజ పాలు కానీ ఓ దేవుడా,
రాజరాజ ఓ దేవుడా,
పుడకలేసిన పూల వరుడా ఓ దేవుడా,
ఓ దేవుడా ఓ దేవుడా,
పుడక పూల పాలు కానీ ఓ దేవుడా,
పుడికూల పాలు రాని ఓ దేవుడా.
లాలా అడవిలో నాదా ఆగం చేసి పోతివ నాదా, కాకుల రోకల వేసినాదా వెళ్ళిపోతివ నాదా ప్రాణేశ్వరా.
ఆ.
కన్న తల్లి ఒల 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 ఎలబోతుందాట.
ఆ.
గప్పుడు ఒల పోసినాడు. అప్పుడు అమ్మవారు కనుకనేమి నేను.